సిపిఎం మంగళగిరి పట్టణ ఇరవై నాలుగో మహాసభ మున్నంగి సుబ్బారావు నగర్ పేరిట స్థానిక సిపిఎం కార్యాలయంలో ఆదివారం జరిగింది. మహాసభకు అధ్యక్షవర్గంగా వివి జవహర్లాల్, పిల్లలమర్రి బాలకృష్ణ, జె బ్రాహ్మణి వ్యవహరించారు. మహాసభకు సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి పాశం రామారావు హాజరయ్యారు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ భట్టాచార్య, జోహార్ కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య, జోహార్ కామ్రేడ్ శివారెడ్డి గారు, జోహార్ కామ్రేడ్ సామిరెడ్డి గారు, జోహార్ నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు, జోహార్ కామ్రేడ్ సుబ్బారావు గారు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్.
మహాసభలో సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎస్ చెంగయ్య, why Netaji, Emani Apparao, M Ravi, senior నాయకులు జెవి రాఘవులు, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు ఎం బాలాజీ తదితరులు పాల్గొన్నారు. మహాసభ ప్రారంభ సందర్భంగా సిపిఎం జెండాను సీనియర్ సభ్యులు ఈ కాటమరాజు ఆవిష్కరించారు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి అలాగే ఈ ప్రాంతంలో ప్రజా పోరాటాలు చేసిన దివంగత నేతల చిత్రపటాలకు పూలమాలలు వేసి నాయకులు అంజలి ఘటించారు. గత మహాసభ నుండి ఈ మహాసభ వరకు దివంగతులైన నాయకులకు మహాసభ సంతాపం తెలియజేసింది. మహాసభను ఉద్దేశించి సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి పాశం రామారావు మాట్లాడుతూ, పాలకులు అవలంబిస్తున్న విధానాల వల్ల ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఆయా సమస్యల పరిష్కారం కోసం ప్రజా ఉద్యమాలు, పోరాటాలను ఉధృతం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నిత్యావసర సరుకుల ధరలు రోజురోజుకి పెరిగిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పటికీ పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించడం లేదని విమర్శించారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మహిళలపై అత్యాచారాలు, దాడులు పెరిగిపోతున్నాయని సిపిఎం జిల్లా కార్యదర్శి పాశం రామారావు ఆరోపించారు.
ఈరోజు సిపిఎం పార్టీ శాఖ మహాసభల కాడి నుంచి ఆల్ ఇండియా మహాసభల దాకా జరుగుతున్నాయి. ఆల్ ఇండియా మహాసభ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండు నుంచి ఆరు దాకా మదురైలో జరుగుతుంది. ఇప్పటికీ జిల్లాలో ఉన్నటువంటి తొంభై ఏడు శాఖల గ్రామీణ వార్డు శాఖల మహాసభలు జరిగినాయి. ఈ నెలలో అన్ని మండల పట్టణ మహాసభలు జరుగుతున్నాయి. ఈరోజు చివరి మహాసభ ఇది. రేపు పద్నాలుగు పదిహేను తేదీల్లో శనివారం ఆదివారం డిసెంబర్ పద్నాలుగు పదిహేను తేదీలు జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభల్లో ప్రధానంగా ఒక రాజకీయ విధానాన్ని రూపొందించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఆందోళన చేయాలని చెప్పి సిపిఎం నిర్ణయించుకుంటుంది. సిపిఎం ఆల్ ఇండియా మహాసభలో గత మహాసభలో ఒక రాజకీయ విధానాన్ని తీసుకుందాం. దేశానికి బీజేపీ ప్రమాదంగా ఉంది, బీజేపీ ప్రమాదంగా ఉంది కాబట్టి బీజేపీని బలహీనపరచాలా, బీజేపీని ఓడించాలని చెప్పేసి ఒక రాజకీయ విధానాన్ని తీసుకున్నాం. దానికి అనుగుణంగానే సిపిఎం పార్టీ చిన్న పార్టీ అయినా సీతారాం ఏచూరి గారి నాయకత్వంలో ఇక్కడ ఇండియా కూటమిని ఏర్పాటు చేసి బీజేపీ బలాన్ని తగ్గించడంలో కీలకమైనటువంటి పాత్రని సిపిఎం పార్టీ పోషించింది. నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చాడు. ఎన్నికలకు ముందు ఆయన ప్రధానంగా రెండు మూడు అంశాల మీద మాట్లా చెప్పారు, ప్రచారం చేశారు. మేము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తాం, మేము అధికారంలోకి వస్తే ప్రభుత్వ రంగాన్ని కాపాడతాం, మేము అధికారంలోకి వస్తే మహిళలకు రక్షణ కల్పిస్తాం, ప్రభుత్వ రంగాన్ని రక్షిస్తామని చెప్పి చెప్పారు. అవి ఐదు నెలల కాలాన్ని పరిశీలిస్తే మనకి ఈరోజు చూస్తే ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. నిత్య జీవితావసర సరుకుల ధరలు, బియ్యం, కందిపప్పు, నూనెలు, ఇతర ధరలు, పెట్రోలియం ఉత్పత్తుల ధరలన్నీ పెరిగిపోయినాయి. ఒకవైపు ప్రజల యొక్క ఆదాయాలు తగ్గిపోయినాయి, నిరుద్యోగం పెరుగుతూ ఉంది. ప్రభుత్వ రంగాన్ని మొత్తాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజల కొనుగోలు శక్తి ధర తగ్గిపోయి ప్రజల ధరలు పెరుగుతూ ఉంటే ప్రజలు ఎట్లా జీవించాలా? ప్రజల జీవన ప్రమాణాలు తగ్గిపోతా ఉన్నాయి. అందుకనే దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రచారంలో పాల్గొన్నాం. రెండోది, మహిళల మీద అత్యాచారాలు ఎక్కడ పడితే అక్కడ అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. బీజేపీ ప్రాంత బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇంక ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా మనం చూసాం, విశాఖపట్నంలో కానీ అదేవిధంగా అనేక ప్రాంతాల్లో మహిళల మీద, బాలికల మీద, యువతుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటిని అరికట్టలేనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్రంలో మనం చూసే పని అయితే రాష్ట్రంలో ఇక్కడ తెలుగుదేశం మద్దతుతోటి, బీహార్లో నితీష్ కుమార్ మద్దతుతోటి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇసుకని కంట్రోల్ చేయలే, పాత పద్ధతిలోని ఇసుక ఉంది. మద్యం ఒక ఆదాయ వనరుగా చూపిస్తున్నారు. ఆయన ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు సర్దుబాటు ఛార్జీల రూపంలో పెంచితే, ఈయన ఐదు నెలల్లోనే ఇప్పటికి పదహారు వేల కోట్ల రూపాయలు పెంచాడు. ఇంకెంత పెరుగుతుందో అర్థం కావట్లా. అందుకని వాళ్ళ విధానాలకి వీళ్ళ విధానానికి తేడా లేదు. లోకేష్ గారు పాదయాత్రలో చెప్పాడు, కమ్యూనిస్టులు అనేక ఉద్యమాలు పోరాటాలు చేసి ఈ నియోజకవర్గంలో నలభై ఐదు వేల కుటుంబాలకి ప్రభుత్వ భూములు ఇల్లు వేయించారు. వాళ్ళ పోరాటం ఫలితంగానే సుమారుగా ఇరవై వేల కుటుంబాలకి పట్టాలు వచ్చినాయి. ఇంకొక ఇరవై రెండు వేల కుటుంబాలకి పట్టాలు రావాలా. ఆ పట్టాల కోసం మనం ఆందోళన నిరవధికంగా ఆందోళన చేశాం. మంగళగిరి టౌన్లో కూడా మూడు వేల కుటుంబాలకు పట్టాలు రావాల్సి ఉంది. లోకేష్ గారు చెప్పారు, మేము అధికారంలోకి వస్తే ప్రభుత్వ భూములు ఇల్లు వేసుకున్న వాళ్ళందరికీ పట్టాలు ఇస్తామని. పట్టాలు ఇస్తామని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ తీసుకెళ్ళి రాజధానిలో పెడతానని చెప్పి చెప్పాడు. రాజధానిలో పెడితే కోర్టు ఒప్పుకోవాలా. ఈరోజు పట్టాలు ఇస్తాను అని చెప్పేసి లోకేష్ గారు శిలాఫలకాన్ని కూడా వేశాడు, మళ్ళీ కనపడలే ఆయన. అందుకని ఇళ్ల పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ధరల్ని కంట్రోల్ చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ సమస్యలన్నింటి మీద మళ్ళీ పెద్ద ఎత్తున ఆందోళనకి సిపిఎం పార్టీ పూనుకుంటుంది. కాబట్టి మేము కోరేది ఏంటంటే, ఈ మహాసభలో మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు జరపండి, ఉచిత ఇసుకని ఇవ్వండి, అదేవిధంగా మద్యాన్ని కంట్రోల్ చేయండి, మహిళల మీద అత్యాచారాలను కంట్రోల్ చేయండి, ట్రూఅప్ ఛార్జీలను రద్దు చేయండి. రద్దు చేయకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు ఎస్ఎస్ చెంగయ్య మాట్లాడుతూ సిపిఎం చేసిన అనేక పోరాటాలు, ఉద్యమాలతోనే మంగళగిరిలో అనేక కాలనీలు ఏర్పాటయ్యాయని గుర్తు చేశారు. ప్రభుత్వం ఆ కాలనీలకు పట్టాలిచ్చి పేద ప్రజలను ఆదుకోవాలని కోరారు.
మంగళగిరి పట్టణంలో సిపిఎం పార్టీ ఇరవై నాలుగో మహాసభ ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. మంగళగిరి పట్టణంలో అనేక మంది అమరవీరులు పనిచేసినటువంటి చరిత్ర మంగళగిరి పట్టణానికి ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు కృషి చేశారు, మండలాధ్యక్షులుగా, అట్లాగే సమితి ప్రెసిడెంట్గా చేశారు. అట్లాగే సింహాద్రి శివారెడ్డి గారు, భీమిరెడ్డి సామిరెడ్డి గారు, కంటే రంగారావు గారు, కంటే కామయ్య గారు, జొన్నవదల భావనరేష్ గారు, జొన్నవదల పరమేశ్ గారు, ఇట్లా చెప్పుకుంటా పోతే చాలామంది అమరవీరులు ఈ ప్రాంతంలో ప్రజల సమస్యలు తీసుకొని కృషి చేశారు. వారందరూ చేసిన కృషి వల్ల మంగళగిరి పట్టణంలో కమ్యూనిస్టులు వేయించిన దాదాపు మూడొంతులు భూభాగం పేద ప్రజలకి ఇళ్ళేసి ఆక్రమించి పేద ప్రజలకి పట్టాలు ఇప్పించినటువంటి చరిత్ర ఉంది. ఆ కారణంగా మంగళగిరి పట్టణంలో మూడొంతుల భూభాగంలో అనేక నగర్లు వేయించినటువంటి కమ్యూనిస్టులు ఈరోజు కూడా పేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పేదలకి ఇంకా మూడు వేలు నాలుగు వేల మంది పట్టాలు రావాల్సినటువంటి పేద ప్రజలు ఉన్నారు. రత్నాల చెరువు కానీ, కొండ ఫారెస్ట్ ప్రాంతం కానీ, దేవాదాయ భూమి కానీ, ఇట్లాగా వీళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము భవిష్యత్తులో ఆందోళన చేయబోతా ఉన్నాం. అట్లాగే లోకేష్ గారు పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పారు, ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మేము పోరాటం చేసిన కారణంగానే అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కమ్యూనిస్టులు గుడిసెలేపిస్తారు, మేము డాబాలు కట్టిస్తామని చెప్పి రాజీవ్ గృహ కల్ప కట్టించినా, టిడ్కో ఇళ్లు కట్టించినా కమ్యూనిస్టుల పోరాటం వల్లే ఇవన్నీ సాధ్యపడిందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. గతంలో ఈ మంగళగిరి పట్టణంలో కమ్యూనిస్టులు మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిపాలన చేసి ఈ పట్టణంలో అనేక ప్రజా సమస్యల్ని పరిష్కారం చేశారు. మంచినీటి సమస్య కానీ, అట్లాగే రోడ్ల సమస్య కానీ అనేక ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేశారు. ఈ ప్ర ఈ ఇటీవల కాలంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అనేక నాయ మంది నాయకత్వం సమస్యల పరిష్కారానికి కృషి చేశారు. గవర్నమెంట్ హాస్పిటల్ ఇతరులకి ఇస్తూ ఉంటే దాన్ని వైద్యశాలగా కొనసాగించాలని కోర్టుకెళ్ళి జీవో తీసుకొచ్చి దాన్ని నిలబెట్టడంలో సిపిఎం పార్టీ ప్రధాన భూమిక నిర్వహించింది. అట్లాగే రత్నాల చెరువులో ఇళ్లు తొలగిస్తూ ఉంటే ఆ ఇల్లు హైకోర్టులో స్టే చేసి ఆ ఇల్లు నిలబెట్టడానికి ప్రయత్నం చేసింది. అట్లాగే కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ రోడ్డు పేరుతో ఇళ్లు తొలగిస్తూ ఉంటే ఆ ఇళ్లను నిలబెట్టడానికి ఒక పెద్ద పోరాటం నడిపింది. చెత్త పన్ను రద్దు చేయాలని, ఇసుక ఉచితంగా ఇవ్వాలని జగన్ గవర్నమెంట్లో పోరాటం చేసిన కారణంగా అది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారి మొత్తం ఆ సమస్యల్ని నేను తీరుస్తానని చెప్పి రోజు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి అనేక సమస్యలు నిరంతరం తీసుకొని ప్రజల తరఫున ప్రజలకి అండగా ఎర్రజెండా ఉంటా ఉంది. ఈ ఎర్రజెండా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉందని చెప్పి మేము ప్రజలకు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలకు అండగా భవిష్యత్తులో ఇటువంటి సమస్యలు తీసుకొని నిరంతరం మేము పోరాటం చేయటానికి మహాసభ అనేక తీర్మానాలు చేసి ఆ తీర్మానాలన్నింటినీ ప్రజల ముందు తీసుకుపోయి పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సిపిఎం పట్టణ కార్యదర్శి వై కమలాకర్ గత మహాసభ నుండి ఈ మహాసభ వరకు జరిగిన పార్టీ కార్యక్రమాలపై నివేదికను ప్రవేశపెట్టి ప్రసంగించారు.